మనీ లేక ధనము మంచి పనివాడు. ధనము అన్నిటికీ అక్కర వస్తుంది, కానీ ధనము ద్వారా నీవు నడిపించబడడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీవు మంచి గృహ నిర్వాహకుడుగా ఉండాలి. నీ ధనమును దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు వాడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ ధనము నిజముగా దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు వాడబడుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దేవుని యొక్క రాజ్య సంబంధమైన విషయాలు నీ జీవితంలో మొదటి స్థానంలో ఉండాలి. కాబట్టి దేవుని యొక్క సమకూర్పు మీద మనం ఆధారపడాలి. ధనము మీదనో ఐశ్వర్యం మీదనో ఆధారపడకూడదు. అవి ఏనాడో ఒకనాడు నిన్ను విడిచిపెట్టి వాటి